కయ్యాల మారి చైనా భారత్తో స్నేహం కోరుకుంటోంది. రెండు దేశాలు ఒకరికి ఒకరు మద్దతుగా ఉంటే ఇరు దేశాలకు ప్రయోజనమంటూ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ పిలుపివ్వడమే ఇందుకు నిదర్శనం. అయితే నిజంగానే చైనా మనతో సన్నిహిత బంధాన్ని కోరుకుంటుందా, లేక కేవలం ఇది తాత్కాలిక వాణిజ్య బంధమేనా? ఇప్పుడే తేలే అంశం కాకపోయినా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న టారిఫ్లు తట్టుకునేందుకే ఇలాంటి వైఖరిని చైనా తీసుకున్నట్లు కొందరి వాదన కాగా, గత కొద్ది సంవత్సరాలుగా అంతర్జాతీయంగా భారత్కు లభిస్తున్న ప్రాధాన్యత కూడా చైనా దేశాన్ని ఆలోచనలో పడేసినట్లుగా మరికొందరు చెబుతున్నారు.
ఒకరికి ఒకరు మద్దతుగా నిలవాలి. భారత్కి స్నేహహస్తం చాచిన చైనా. డ్రాగన్ కంట్రీ మెల్లగా దారికొస్తోందా? భారత్తో విరోధం కంటే స్నేహమే మేలని అర్థం చేసుకుందా? చైనా India గిల్లి కజ్జాలు పెట్టుకోవడం కంటే డ్రాగన్ ఎలిఫెంట్ డాన్స్ చేయడమే మంచిదంటూ తాజాగా చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ పిలుపు ఇవ్వడమే ఈ ప్రశ్నలకు కారణం. చైనా మంత్రి ఇలా స్నేహహస్తం చాచడానికి ముందు జీ ట్వంటీ సదస్సులో చైనా భారత్ సమావేశమయ్యాయి. ఫిబ్రవరిలో జరిగిన ఈ సదస్సులోనే భారత విదేశాంగ మంత్రి Jaishankar, China foreign minister Wang Yi భేటీ జరిగింది. అప్పట్లోనే మన విదేశాంగ మంత్రి జయశంకర్ ముఖ్యమైన BRICS, Shanghai Cooperation Organisation SCO, G twenty వంటి గ్రూప్స్లో డ్రాగన్ కంట్రీ భారత్ సభ్యదేశాలు కాబట్టి పరస్పర ప్రయోజనం పొందే అవకాశముందని చెప్పారు. భవిష్యత్తులోనూ రెండు దేశాల మధ్య సమావేశాలు జరగాలని ఆకాంక్షించారు. ఇప్పుడు తాజాగా చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ప్రకటనని ఆ కోణంలోనే చూడాలి. ఒకరికి ఒకరు తోడుంటే పరస్పర సహకారంతో రెండు దేశాలకు ప్రయోజనమంటూ చైనా పిలుపుని పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుతం అమెరికా చేస్తున్న ట్రేడ్ వార్ ప్రధానంగా చైనాపైనే ఉంది. అలానే యూరోపియన్ యూనియన్పై ట్రంప్ కత్తులు నూరుతున్నారు. ఒక్క రష్యా, ఇజ్రాయెల్ తప్పితే మరే ప్రధానమైన దేశంతో ట్రంప్ లెక్కలు సరిగా లేవు. ప్రస్తుతానికి నాటో దేశాలు కానీ బ్రిక్స్లో రష్యా తప్పితే మిగిలిన దేశాలపై కూడా అమెరికా అంతంత మాత్రం ప్రేమనే చూపుతోంది. ఈ కోణంలోనే చైనాకి తన అతిపెద్ద మార్కెట్ అమెరికా టారిఫ్ పెంచేసిన తరువాత అనివార్యంగా మరో మార్కెట్ వెతుక్కోవాలి. నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారత్ని చైనా ఇప్పుడు ఆ కోణంలోనే చూస్తుందనుకోవాలి.
అయితే గతంలోనూ ఇండీ చీనీ బాయ్ బాయ్ అనే స్లోగన్ బాగానే వర్కౌట్ అయింది గాని ఆ తరువాత చైనా దురాక్రమణని భారత్ ఇప్పటికీ మరిచిపోలేదు. దానికి తోడు గల్వాన్ ఘర్షణ తరువాత రెండు దేశాల సంబంధాలు దిగజారిపోయాయి. ఐదేళ్ల తరువాత ఇప్పుడిప్పుడే రెండు దేశాల మధ్య మాటామంతి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చైనా విదేశాంగ మంత్రి నోట ఒకరికి ఒకరు మద్దతివ్వడమనే మాట ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సంవత్సరంలో చైనాలో జరగనున్న షాంఘై కోఆపరేషన్ సదస్సుకి ప్రధానమంత్రి మోదీ కూడా హాజరు కాబోతున్నారు. భారీగా పన్నులతో అమెరికా ఇతర దేశాలను మోతెత్తిస్తున్న వేళ చైనా సమయానుకూలంగా భారత్తో వాణిజ్య బంధం కోరుకుంటుందనేది సుస్పష్టం.